ఈఎన్టీ రంగంలో సాటి వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టీ అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ మీరు కాంగ్రెస్ అంటే ముందు కమ్యూనిస్ట్ జెండా పట్టుకుని మొదలెట్టారు మీ ప్రస్థానం తర్వాత కాంగ్రెస్లో లో చేరి మంత్రి అయ్యారు తర్వాత తెలుగుదేశం లో మంత్రి అయ్యారు మళ్ళీ ఎంపీ అయ్యారు మీ ఈ పార్టీలు అన్నిటిలో తర్వాత ప్రజారాజ్యం చూశారు ఇప్పుడు జనసేనను కూడా చూస్తున్నారు తెలుగుదేశం ఇప్పుడు జ తెలుగుదేశాన్ని చూస్తున్నారు సో ఈ పార్టీలన్నింటిలో మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన పార్టీ మీరు పని చేసినప్పుడు మా ఇప్పుడు మానేశారు కాబట్టి అది నేను కాంగ్రెస్లో అన్ని పార్టీల్లో ఉన్న అన్ని పార్టీలో ఉన్నారు అది కాంగ్రెస్లో ఉన్నా ఒక బీజేపీ తప్ప అని ఉన్నారు అది బీజేపీలో ఉన్న ఉన్నారు అది కూడా ఇష్టం రాజుని ఎంపీ చేయడానికి కారణం ఓహో కృష్ణ రాజుని కా ఒక పార్టీలో చేరే సపోర్ట్ చేశారు బై బీఏపీలో చేరే జేరే సపోర్ట్ చేశారు ఎవ్వరో రాజుపాయి గారు వచ్చారు అప్పుడు నన్ను స్టేజ్ పిలుస్తాం కృష్ణరాజు గారు బీజేపీలో ఉన్న కాలం బీజేపీలో ఉన్నా తర్వాత మళ్ళీ కృష్ణరాజు గారు పోటీ పెట్టా టూ థౌసండ్ ఫోర్ ఆయన నేనే పోటీ ఎంపీకి ఏ పార్టీకి అప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చారు ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను నేను ఎక్కువ కాలం నేను పుట్టింది పెరిగింది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని పార్టీల్లో ఉన్నాను వైసీఆర్ పార్టీలో ఓ సంవత్సరం అది కూడా నాకు ఫోన్ చేసి ఆ పార్టీలో చేరాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరారు అప్పుడు నేను నా బయట ఉన్నా ఏ పార్టీకి లేకుండా ఉన్నా సరే ఆయన అధికారికి ఎలా కష్టం అనే ఉద్దేశంతో ఆ పార్టీలు కూడా ఒక సంవత్సరం ఉన్నా మళ్ళీ ఆయనతో విభేదించి మళ్ళీ బయటకు వచ్చారు అది ఇప్పుడు ఈ ప్రస్థానంలో మీకు నచ్చినది ఎట్లీస్ట్ కొంత సాటిస్ఫాక్షన్ ఉంది పార్టీ ఎన్టీ రామారావు గారు క్యాబినెట్లో చేశా చంద్రారెడ్డి గారు క్యాబినెట్లో మంత్రిగా చేశా విజయభాస్కర్ రెడ్డి గారు క్యాబినెట్లో మంత్రిగా చేశా చంద్రారెడ్డి గారు ఉండగా చంద్రారెడ్డి గారు రెడ్డి గారు ఉండగా నేను చర్చించు ఆయన పక్షంలోనే జడ్పీ చైర్మన్ అయ్యా ఈ మధ్య మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటో చూస్తూ ఉన్నా అయితే నేను చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో కానీ ఆయన సహచరుడు కానీ ఇప్పుడు పని నాకు నచ్చినటువంటి వ్యక్తి కానీ ముఖ్యమంత్రి కానీ నాకు అంటే నేను నా నాకు సంబంధించినటువంటి రాజకీయ సమాచారాలని కూడా క్రోడీకరించి ఒక పుస్తకాన్ని నేను నేను ప్రభుత్వం చేసి రిలీజ్ చేశాను ఆ పుస్తకం రామానా నేను అంకితం చేస్తున్నాను అందుకని నా మొట్టమొదటి కూడా లైకంగా రామారావు ఆ పుస్తకంలో ఈ నాయకులందరికీ మార్కులు ఇచ్చా మార్కులు ఇచ్చా ఎవరు అది నీతివంతుడు ఎంత పర్సెంట్ అయ్యి ఎవరు పరిపాలన బాగుంది ఎంత పెరుస్తుంది ఆ రెండు రంగ సంబంధించి నేను మార్కులు కూడా వేసాను దాంట్లో ఒక్కొక్కరికి ఒక రంగేసాను నేను ఎక్కువగా వేసింది నీతి అనండి లేకపోతే సామాజిక న్యాయం అనండి ఈ రెండు ఎంత రామాల వారికి ఎక్కువ నేను మార్పు ఇవ్వటం జరిగింది అదే అందుకని నాకు రామాల మీద మీరున్న భావన మంచి భావన మిగతా వాళ్ళ మీద లేదు మాకు అయితే విజయభాస్కర్ రెడ్డి గారు కొంతవరకు నయన్ నీతి విషయంలో నీతివంతంగా పరిపాలన చేయడం విషయంలో భాస్కర్ రెడ్డి గారు కొంతవరకు అది సంగారెడ్డి గారికి నేను వాడుకు వెళ్ళాను ఏంటి అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను నేను మార్చుకోవాలి అది నాకు తెలుసు ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో రామారావు చేరినప్పుడు సినిమా నుంచి చాలా ఎవరు చేరారులు ఆల్మోస్ట్ మీరు ఒకళ్ళే చేరారు తర్వాత రావు గోపాలరావు గారు వచ్చినట్టున్నారు ఇద్దరు ముగ్గురు తప్పు సినిమా వాళ్ళు ఆయన పార్టీలోకి రాలేదు అప్పట్లో మీరు ఎందుకు వెళ్ళారు సినిమా ఇండస్ట్రీ నుంచి మీరు పొలిటికల్ సినిమా ఇండస్ట్రీ నుంచి కాదు తీసిన సినిమాలు మూడు రోజులు మూడు రోజులు నాలుగు సినిమాలు ఎప్పటికి మీరు అప్పుడు నాలుగు సినిమాల దాకా తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు ముందు నాలుగు సినిమాల దాకా తీసిన వాళ్ళు వస్తారు కానీ సినిమా ప్రొడ్యూసర్గా కాదు రాజకీయమైన అప్పుడు కూడా నేను అంతకుముందు రెడ్డి కాంగ్రెస్లో ఉండేవాడిని ఓకే ఓకే రెడ్డి కాంగ్రెస్ మళ్ళీ ఇందిరా కాంగ్రెస్గా మధ్య అయిపోయి మధ్య అయినప్పుడు ఇందిరా కాంగ్రెస్లోకి వెళ్ళా వెళ్ళకుండా అలాగే రెడ్డి కాంగ్రెస్లో చివరిలాగా ఉండిపోయాను ఎలక్షన్స్ వచ్చి రామారావు కొత్తగా పార్టీ పెట్టారు మళ్ళీ నేను ఇందిరా కాంగ్రెస్కి ట్రై చేశా సీట్ కోసం చేస్తే వాళ్ళ సీటు నాకు ఇవా నిరాకరించాలి తెలుగుదేశం నుంచి ఆఫర్ వచ్చింది అప్పుడు తెలుగుదేశం పార్టీలోకి నేను చేత నేను ముప్పై వేలు నలభై వేలు మరితో దగ్గర మొట్టమొదటి ఫస్ట్ క్యాబినెట్లో లేకపోయినా కాపుల తరఫున అప్పుడు ఈజా ఇంజనీర్ కదన్నారు ఆయన చనిపోయారు చనిపోతే మరి బయరక్షణ వచ్చింది అప్పుడు కాపుల దర్శన ఎవరిని పెట్టాలని నిర్ణయం చేయాల్సి వచ్చినప్పుడు నన్ను చూసి తెలుసుకున్నారు ఆయన తెలియదు అంతకుముందు నాకు ఒకసారి అమ్మాయి చేసి ఆ సెవెంటీ టూలో కాబట్టి అంతకుముందు జడ్పీ చేశాను సందర్గా చేశాను ఇవన్నీ నాకున్నటువంటి అనుభవం ఇస్తే ఆయన అందు తీసుకోవడం జరిగింది ఇప్పుడు మీరు ఇన్ని పార్టీలు మారారు బట్ నాకు తెలిసి ఎప్పుడు ఒక పార్టీకి గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళాలి నాకు తెలిసినంతవరకు మీరు ఇప్పుడు ఒక పార్టీలో గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీలోకి వెళ్ళొచ్చు వెళ్ళటం అది ఎంతవరకు నీతివంతం ఎంతవరకు కరెక్ట్ మీరు ఏమనుకుంటుందా నేను ఇది పార్టీలు బారినప్పుడు ఎందుకు మాకు వచ్చిందో ఏ సందర్భంలో మాస వచ్చిందో నా పుస్తకంలో రాసుకున్నాను ఫిల్గా ఎప్పుడూ కూడా ఓ పర్టికులర్ పార్టీని ఉద్రయడానికి సకాలం లేకుండా ఎప్పుడు నేను పార్టీలో నేను తెలుగుదేశం నుంచి మళ్ళీ ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఉన్నప్పుడు ఆ తెలుగుదేశం పార్టీలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆఖరిలో రాజీనామా చేసి బయటకు వచ్చేసి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు చేసిన సందర్భం కూడా అప్పుడు రంగా ఎస్సాసిరేషన్ కాలం అప్పుడు రంగా విషయంలో నేను ఎన్టీ రామారావు ఫాలోయర్గా ఉన్నప్పుడు నేను చెప్పింది వినలేదు రామారావు అనే కారణంగా నేను రాజీనామా చేసి బయటకు వచ్చాను నేను అప్పుడు చెప్పింది దీని నుంచే గంగా ఎస్ జరకపోయేటు ఆ గొడవ అంత తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఏమాత్రం కూడా అది జరిగి ఉండకపోను అని అది నేను చెప్పింది వినలేదు అనే దాని మీద అక్కడ ఉంటాం అనవసరం ఉద్దేశంతో నేను రాజీనామా చేసుకుని తెలుగుదేశాన్ని రాజీనామా చేసుకురావడం తెలుగుదేశంలో ఎందుకు ఏదో చెప్పాను కదా నేను డైరెక్ట్గా రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చాను కానీ తెలుగుదేశం నుంచి అప్పుడు రెడ్డి కాంగ్రెస్ బై ఇందిరా కాంగ్రెస్ అంతే కానీ అప్పుడు నేను కాంగ్రెస్ రాజీనామా చేసినట్టు రాలా తెలుగుదేశం మాకు వచ్చాడు తెలుగుదేశం బయటకు వెళ్ళినప్పుడు ఇది కారణం రంగా ఎస్ఆర్ మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన కారణం ఏంటంటే ఒకసారి చెప్పాను రాజశేఖర రెడ్డి గారికి నాకు పడన కారణంగా ఇంకా కాంగ్రెస్లో ఉంటే ఏం ప్రయోజనం లేదు నా భవిష్యత్తు ఇబ్బంది ఉంది అన్న ఉద్దేశంతో నేను బయటకు రావడం జరిగింది అంతే కానీ ఎవరితో ఏదో పవర్ వస్తాయని నేను ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీ కాదు చిరంజీవి గారు పార్టీలో చేసినప్పుడు కూడా న్యాయపద టూ థౌసండ్ నైన్లో నేను శాసనసభగా పోటీ పెట్టాల చిరంజీవి గారిని తీసుకొచ్చేప్పుడు పాలకొలో పోటీ పెట్టేది జరిగింది లేకపోతే నేను పాలకొలో నేను పోటీ పెట్టాల్సింది కూడా నేను వివరించుకుని ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది మీ గురించి మీరు కరెక్ట్ మిమ్మల్ని గురించి నేను అన్న నేను అసలు జనరల్గా నైతికంగా ఇవాళ నేను ఒక పార్టీలో గెలుస్తాను నెక్స్ట్ పార్టీలో నెక్స్ట్ ఆ పార్టీ రాజకీయంగా పవర్లో రాకపోయేసరికి పవర్లో ఉన్న పార్టీలకు నేను వెళ్ళిపోతున్నా ఇదే ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటా ఇప్పుడు ఓటేసిన సామాన్యుడు నాలాంటి వాడు నేను ఒక ఒక సిద్ధాంతాన్ని నమ్మి నీకు ఓటేసాను నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అది కరెక్టే నేను మా పరిస్థితులు మీరు కాదు నేను జనరల్గా అడుగుతున్నది మీకు దానికి సంబంధం లేదు జనరల్గా మీకు ఇంతకాలం ఉన్నారు కాబట్టి పవర్ని డిస్టర్ పెట్టుకుని మాత్రం కరెక్ట్ కాదు పవర్ డిస్టర్బ్ పెట్టుకో మార్చుకోవడం పార్టీలు మాత్రం సరైన అయిన విషయం కాదు ఒక పార్టీ కలిసి ఇంకో పార్టీ అర్థం తప్పదు అవతల ఇక్కడికైనా అవతల ఏదో పవర్ వస్తున్నాను లేదా ఏదైనా లబ్ధి వస్తున్నానో నా పేరు మీద ఈ పార్టీకి రాజీనామాలు చేయటం ఆ పార్టీకి అతను సరైన విషయం కాదు మీరు చెప్పి నేను ఒప్పుకుంటాను